ఏదో ఆ రోజు నేను అప్పటికే డైరెక్షన్ చేద్దాము, మనమే చేసుకుందాము అని ఒక చిన్న ఆలోచనతో టీవీ, అది కూడా టీవీ సినాప్సిస్ రెడీ చేసుకుంటూ ఉంటే ఉదయ టీవీకి, ఉదయ టీవీ మనకు ఇచ్చారు ఒక స్లాట్ 13 ఎపిసోడ్స్కి.
ఓకే.
ఆ కథ మీద కూర్చొని చేసుకుంటూ ఉంటే ఆ 1 వీక్ 10 డేస్ అదే పని మీద ఉన్నాను ఇంట్లో నేను. సడన్గా ఒక చిన్న సీన్తో మొదలయ్యి ఒక కథ పుట్టింది. ఇవంతా ఒక హాఫ్ డేలో జరిగింది. బాగుంది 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 నాకే అనిపిస్తూ అలా దాన్ని పేపర్ మీద పెట్టుకుంటూ ఈ లోపల ఫోన్ రావడం, లొకేషన్ వెళ్ళడం, నేను మేకప్ వేసుకుంటున్న టైం పక్కన ఒక ఆర్టిస్ట్కి మేకప్ వేసి ఆయన పక్కన కూర్చున్నాడు యూనిఫామ్లో. అది ఎవరు, ఆయన ఎవరో చెప్తా, మీ అందరికి తెలుసు, పరిచయస్తుడే. ఆయన పక్కన కూర్చొని ఉన్నాడు. నాకు పెద్దగా ఆయన గురించి అంత పెద్దగా తెలుసు కానీ అంత ఊహం తెలియదు. జనరల్గా సార్ ఇది కథ ఒక పాయింట్ వచ్చింది, పాయింట్ వినండి అని చెప్పాను, పాయింట్ చెప్పాను. ఆయన బాగుంది, ఇప్పుడు చాలా బాగుంది అన్నారు. కట్ చేస్తే షూటింగ్ నాది అయిపోయింది. నేను అన్నయ్య వాళ్ళది అయిపోయింది, వెళ్ళిపోయారు. నాది ఎక్స్టెన్షన్ నైట్ 12 to 2 చేశారు రాత్రి.
ఓకే. ఓకే.
అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు 2 వరకు. వీళ్ళు వెళ్ళిపోయి వీళ్ళు కలిసి ఇక్కడ వెళ్ళి భోజనం చేసుకుని వెళ్ళి ఉంటారు అతను వీళ్ళందరూ కలిసి. నేను ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళి పడుకునేసరికి 3-4 అయినట్టుంది. పొద్దున్నే నన్ను లేపుతున్నారు, ఎవరన్నా చూస్తే అన్నయ్యను ఆ వ్యక్తి. ఏంటి అంటే ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి నువ్వు డైరెక్ట్ చేస్తున్నావు, నిద్ర లేచినాను, కళ్ళు తెరిచి బెడ్ మీద ఉన్నా, నువ్వు డైరెక్ట్ చేస్తావు నా ఓన్ బ్యానర్లో, నువ్వు డైరెక్షన్ మనం ఇవాళ నుంచి నువ్వు దీని మీద కూర్చో, టీవీ పక్కన పెట్టు అన్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, రాక్లైన్ వెంకటేష్ గారు.
అబ్బా,
ఆయన దాంట్లో సాయి ఫ్రెండ్గా యాక్ట్ చేసి ఉంటారు, విజయ్ అనే ఒక క్యారెక్టర్, పోలీస్ ఆఫీసర్ కింద.
అవును అవును, ఎస్ ఎస్,
ఆయనకి చెప్పడం, ఆయనకు ఇమ్మీడియట్గా నచ్చడం. అంతకుముందు ఆయన పార్ట్నర్స్తో చేసేవారు సినిమాలో, 2-3 పార్ట్నర్స్తో చేశారు.
అవును.
దాంతో ఆ ఆయుధ అనే సినిమాతోనే ఆయన ఒక సోలో ప్రొడ్యూసర్ అవ్వడం, ఆ బ్యానర్కి ఒక లోగో షూట్ నేనే షూట్ చేయడం రాక్లైన్ ప్రొడక్షన్స్కి. అక్కడి నుంచి ఆయుధ అనే సినిమా బయటికి రావడం, దాంట్లో కూడా చాలా తికమకలు అయ్యాయి, ఇంకా పెద్దది అయిపోతుంది చెప్పుకుంటూ వెళ్తే. కాకపోతే ఫైనల్గా ఏంటంటే ఒక ఇంపార్టెంట్ సిబిఐ క్యారెక్టర్ ఎవరూ చేయకపోవడం వల్ల ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయ్యే పొజిషన్కి వచ్చింది ఆఫ్టర్ ఫ్యూ మంత్స్. ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ సిబిఐ ఉంది, సిబిఐ క్యారెక్టర్. అప్పుడు దానికి నేను పెద్ద పెద్ద హీరోలు విష్ణువర్ధన్ గారిని, ప్రభాకర్ గారిని కర్ణాటకలో అందరిని కలుస్తున్నాను. ఎందుకంటే కన్నడ ఫిల్మ్, కన్నడ ప్రభాకర్ గారిని ఇలాగ అనుకున్నాం.
కన్నడ ప్రభాకర్, అవును.
ఇద్దరు ముగ్గురు అనుకున్నా, ఇద్దరు ముగ్గురు ట్రై చేసాం కానీ డేట్ల వల్ల ప్రాబ్లము, ఇంకో ప్రాబ్లము, ఏదో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వచ్చి మనకు కుదరట్లే. దాంతో మళ్ళీ వెనక్కి వచ్చేస్తా ఉంది ప్రాజెక్ట్.
అది ఎంకరేజ్ చేయరేమో కదా కొత్త డైరెక్టర్ని కన్నడలో.
అది అంటే అలాగనే కాదు, ఎందుకంటే Maximum young Prabhakar గారి ప్రాబ్లం అది కాదు.
But that is also one of the reasons.
యాక్చువల్గా కథ నచ్చింది, క్యారెక్టర్ నచ్చింది, ఎందుకంటే వాళ్ళిద్దరు పీక్లో ఉండేవారు అప్పుడు హీరోస్గా.
అవును, కన్నడ ప్రభాకర్ పీక్లా.
దాంట్లో మళ్ళీ దీన్ని గెస్ట్ అపిరెన్స్గా చేయాలి. సో అది కూడా ఉంది కదా. మన విష్ణువర్ధన్ గారు అయితే ఆయన ఈ వాస్ ఆ రోజు నుంచి మొన్న ఆయన పాపం ఆయన ఇదైనంత వరకు he was ఆ హీరో పొజిషన్ ఉన్న ఇమేజ్తోనే ఉన్నవారు వీళ్ళంతా.
అవును.
సో సడన్ గెస్ట్ అపియరెన్స్ కూడా చేయడం ఒకటి ఆలోచన. ఎందుకంటే దాన్ని అప్పటికి మన అన్నయ్యతో ప్లాన్ చేసింది, సాయితో హీరోగా. సో అప్పటికి పోలీసు స్టోరీ జరుగుతుంది, ఇంకా పోలీసు స్టోరీ రిలీజ్ అవ్వాలి, జరుగుతున్న టైంలో స్టార్ట్ అయింది సినిమా.
ఓకే. ఓకే.
హిట్ అయిన తర్వాత వేరే విషయం, పోలీస్ స్టోరీ రిలీజ్ హిట్ అయిన తర్వాత అడుగుంటే వేరే విషయం. అవన్నీ ఆల్ టుగెదర్ నాకు కుదరట్లే, ఆ క్యారెక్టర్ ఎవరు కుదరట్లే అక్కడ ఉన్న వాళ్ళు.
అన్నీ కలిసిపోయి. ఓకే.
దాంతో ఎందుకు లేని వదిలేసాం. చూస్తే అది అన్నయ్య బయలుదేరిపోయి డిస్కషన్ డబ్బింగ్ ఉంటే వచ్చాడు చెన్నైకి, బెంగళూరులో ఉన్నాము. అప్పుడు ఇంకా మెల్లిగా ఫోన్ చేసి అది లేడీ అయితే ఎలా ఉంటుంది, నీకు సిబిఐ మెన్నే కావాలా అని అడిగేసరికి నాకు తెలుసు వాడు ఏ డబ్బింగ్కి వెళ్ళాడు, ఎందుకు మాట్లాడుతున్నా నాకు అర్థమైపోయింది ఫోన్లో. ఎందుకంటే తను వెళ్ళిందే ఒక మలయాళం నుండి సురేష్ గోపి గారు సినిమా, సురేష్ గోపి గారు చెప్పడానికి, దాంట్లో vijayashanthi గారు మెయిన్ రోల్ చేసి ఉంటారు దాంట్లో.
ఓకే.
సో వాళ్ళదే తెలుగు ప్రొడక్షన్ హౌస్, vijayashanthi గారు మేడందే ఓన్ ప్రొడక్షన్ ఉండింది తెలుగులో, అప్పుడు రెగ్యులర్గా ప్రొడ్యూస్ చేస్తుండేవారు.
అవును. అవును. అవును.
దాని డబ్బింగ్కి వెళ్ళాడు సాయి. వెళ్ళేసరికి అక్కడ ఐడియా వచ్చినట్టుంది, అవును కదా సిబిఐ ఆల్రెడీ కర్తవ్యం, ఆ ఇమేజ్ బాగా ఉండి lady Amitabh of South Indian కూడా అనేవారు.
అవును. పెద్ద సూపర్ స్టార్ అయిపోయారు కదా ఆవిడ. మరి.
సో ఆవిడ ఇమేజ్ ఉంది కదా, పోలీస్ ఇమేజ్, సిబిఐ ఇమేజ్ ఉంటుంది కదా, బాగుంటుంది కదా అని చెప్పి అడుగుతూ, ప్లస్ కొంచెం ఓపెన్ కూడా అవుతుంది కదా మార్కెట్ ఆ రోజులో అవుతాడు.
అవును.
సరే ఓకే బాగానే ఉంటుంది కదా, బట్ ఎందుకు చేస్తారు కన్నడ, మనకి ఉంటాయిగా, మన డౌట్లు మనకు ఉంటాయిగా అనుకున్నాము. ఈయన రాక్లైన్ తెలిసింది, రాక్లైన్ కొంచెం ఎందుకంటే బడ్జెట్ కూడా ఎక్కువ ఉంటుంది, అప్పటికే she was super star,
అవును కదా. అయ్యో ₹1 కోటి రెమ్యునరేషన్ మరి.
తీసుకునేవారు 20-30 రోజుల వరకు. అలాంటప్పుడు మనం వెళ్ళి అడిగితే మన కన్నడ సినిమా వర్కౌట్ అవుతుందా, ఇవన్నీ కూడా డౌట్లు వచ్చాయి. ఆ డౌట్లలో రాక్లైన్ గారు ఆయన కొంచెం జగమండి, ఆయన ఒకసారి డిసిషన్ తీసుకుంటే ఎవరు దాన్ని నోబడి can, లేదు లేదు మీరు వెళ్ళండి అవి నేను చూసుకుంటాను, అది ఎలా వర్కౌట్ అవుతుంది ప్లాన్ చేద్దాం అని చెప్పి.
ఒకసారి కమిట్ అయితే తన మాట తనే రెండు.
అప్పుడు వెళ్ళినప్పుడు ఆవిడ ఓకే అయింది, ఓకే అయిపోయింది. ఒక సిట్టింగ్లోనే ఒక కథ చెప్పంగానే బాగుంది చేద్దాం అన్నారు. దాంతో ఇంకా అలాగూ ఆవిడ రావడమే కొంచెం ఓపెన్ అయింది, అంతేగా ఒక పాన్ లాగా సౌత్ ఇండియన్ ఫిల్మ్ లా అయిపోయింది అప్పటికి అది.
అవును.
ప్లస్ ఆవిడకి హిందీ కూడా అప్పుడు తేజస్విని, నేను ఆపరేట్ కెమెరా చేశాను, పిఎస్ ప్రకాష్ గారి కెమెరా దానికి.
ఓకే.
సో మన ఏం రత్నం గారు producer, Tejaswini, so N Chandra direction, N Chandra గారి డైరెక్షన్.
Yes. N Chandra director. అవును.
సో దాన్ని ఆపరేటివ్ని.
ఓ
సో అది ఉంది కదా మనకి అప్పుడు కొంచెం హిందీ వెళ్ళడం వల్ల కొంచెం పాన్ ఇండియా అవుతుంది అప్పటికే.
అవును.
దానివల్ల ఇమ్మీడియట్గా ఓకే అనుకుంటే ఇమ్మీడియట్గా దాంట్లో మెయిన్ ఇంకో హీరో క్యారెక్టర్ ఉంది, ఈక్వల్ విలన్లో స్టార్ట్ అయ్యి ఇంటర్వెల్ లేదు పాజిటివ్ తెలిసి క్లైమాక్స్ వెళ్తుంది. చాలా ఇంపార్టెంట్ విషయం, హీరోతో పాటు ఈక్వల్ టు హీరోగా ఉంటుంది అది. అది ఎవరెవరు అనుకుంటే లేదు కొంచెం మనకి ఆ లుక్స్ గిక్స్ అరుణ్ పాండ్యన్ గారు బాగుంటారు అని చెప్పి ఇమ్మీడియట్గా ఆయన అప్రోచ్ చేసాం. ఆయన అప్పటికి పీక్లో ఉన్నాడు తమిళనాడులో, మీకు తెలుసు అప్పటికే పెద్ద హిట్లు ఉన్నాయి, ఆబావానన్ టీంతో పెద్ద హిట్లు ఉన్నాయి ఆయనకి.
అవును. అవును. పెద్ద హిట్లోనే. అవును. ఆబావన్ టీం. అవును.
సో ఆయన he was very busy, అంటే he was a producer అప్పటికే, he was a very big business man.
అవును.
సో వెళ్ళి ఆయన కన్విన్స్ చేసాం, ఆయన ఒక సిట్టింగ్లో ఓకే అన్నాడు ఆ విషయాన్ని.
ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు వీళ్ళు ఇంతమందిని ముగ్గురిని ఢీ కొట్టే విలన్ ఎంత స్ట్రెంత్ స్ట్రాంగ్గా ఉండాలి అంతే కదా. ఈ ముగ్గురిని ఢీ కొట్టే విలన్ ఒకటే విలన్ నాకు మెయిన్ విలన్, మిగతా ఉన్న ఎంతమంది ఉన్నా మెయిన్ విలన్ ఒకతను. ఎవరు అంటే రఘువరన్. రఘువరన్ దగ్గరికి వెళ్తే ఆయన ఒక సింగిల్ సిట్టింగ్ ఆయన ఓకే అన్నాడు. సో ఆయన అప్పటికి హిందీ ఇమేజ్ విపరీతంగా ఉంది.
అవును, చాలా మంచి ఫైల్లో ఉన్నాడు రఘువరన్ గారు.
ఎస్, ఆ రోజుల్లో ఇది 4 లాంగ్వేజ్లో, 5 లాంగ్వేజ్లో మళ్ళీ రిలీజ్ అయిన సినిమా. అంటే ఆ రోజుల్లోనే పాన్ ఇండియన్ ఫిల్మ్ ఇది, 96లోనే.
96లో Cinema title ఏంటి?
96లోనే it's pan Indian film. Ayudha.
Ayudha.
Ayudha కన్నడలో ఆయుధ, తెలుగులో కూడా ఆయుధం అని పెట్టినట్టు.
exact.
తెలుగులో ఇది సమ్ CID, CBCID.
CBCID.
Yes, CBCID. తమిళ్లో ఏమో ఏదో సిబిఐ, వైజయంతి సిబిఐ ఇలాగ.
అక్కడంతా vijayashanthi గారి పేరు లేకపోతే నడవదు.
అవును అవును.
ఇక్కడ నుంచి హీరోల సినిమాలు డబ్ అయినప్పుడు కూడా బాలకృష్ణ గారి సినిమా రౌడీ ఇన్స్పెక్టర్ డబ్ అయితే మళ్ళీ మా ఆవిడ మీద వేరేగా యాక్షన్ పార్ట్ తీసి ఆటో రాణి అని చెప్పి టైటిల్ అనౌన్స్ చేసి రౌడీ.
అవును, అవును అవును అవును, నిప్పురవ్వలు గిప్పురవ్వలు అన్నీ అయ్యాయి కదా. అవును, రౌడీ ఇన్స్పెక్టర్ కదా, రౌడీ ఇన్స్పెక్టర్. అవును, రౌడీ ఇన్స్పెక్టర్ కరెక్ట్. ఆవిడ మీద ఇంకో ఫైట్ ఒకటి తీసి జాయిన్ చేసి ఆటో రాని పెడితే కానీ అది
అవలేదు. పెద్ద హిట్ అప్పుడు అది తమిళ్లో.
అవును పెద్ద హిట్. అవును, అలాగే డైరెక్షన్లో కూడా రావడం, అది ఒక పెద్ద సినిమా అవడం, రెస్పాన్సిబిలిటీ విపరీతంగా పడడం నా మీద.
ఆవిడ ఇమేజ్ అలాగ ఉంది అప్పుడు.
నేను ఫస్ట్ సినిమాని అంత పెద్ద స్పాన్ ఉండే ఫిల్ము, అంత పెద్ద యాక్టర్స్ని హ్యాండిల్ చేయడం, I was too young అప్పుడు, టెండర్ ఏజ్.
అంతమంది actors. అవును.
అలాగే చేసి అలాగే ధైర్యంగా చేసేసి అది మంచి బ్యూటిఫుల్ అవుట్పుట్. దానివల్ల రాక్లైన్ బ్యానర్ ఎక్కడికో నిలబడడం. ఆ సినిమాతోనే చాలా మంచి, అప్పుడు కొంచెం ఆయన 2 సినిమాలు దెబ్బ తగిలి, ఆ ముందు సినిమాలు దెబ్బలు తగిలాయి, దానివల్ల కొంచెం ఫినాన్షియలీ చిన్న లాస్లో ఉన్నాడు. అవన్నీ కవర్ అయిపోవడం. అక్కడి నుంచి మీకు తెలుసు మొన్నటి వరకు బజరంగి భాయిజాన్ కూడా అదే బ్యానర్ రాక్లైన్ ప్రొడక్షన్స్ ప్రొడ్యూస్ చేసింది.
ఎక్కడికో వెళ్ళిపోయింది రాక్లైన్ అంటే ఇవాళ రేపు రాక్లైన్ ప్రొడక్షన్స్ అంటే మాటలు కాదు.
అవును, తమిళ సూపర్ స్టార్ అంతా చేశాడు, పెద్ద బ్యానర్ ఆయన. ఆ రోజు నుంచి మనకి మంచి ఫ్యామిలీ ఫ్రెండ్, మంచి ఫ్యామిలీ ఫ్రెండ్, సన్నిహితుడు.
చాలా మంచి క్రేజ్ వచ్చేసింది ఆయన.